ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి సంబంధించి వచ్చేసరికి అంటే ఒకప్పుడు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రకంగా వ్యవహరిస్తున్నారు, ఒక్కొక్క కామెంట్ చేస్తున్నారు మీడియా పరంగా వచ్చి కానీ ఏదైనా బహిరంగ సమావేశాలు కానీ. అంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఐక్యత అనేది లోపించింది అనుకోవచ్చా? ఒకప్పుడు ఉన్నది వేరు, ఇప్పుడు ఉన్నది వేరుగా జరుగుతుంది అనొచ్చా?
ఐక్యత అనేది దాసనారాయణ గారితోనే వెళ్ళిపోయింది. ఐక్యత లేదు. నేను joint secretary producer council, Dil Raju FDC chairman, ex president of film chamber of commerce. ఒక్కొక్కరికి ఒక ఈగోలు, బబ్బులు. అంత కొత్తదనం వచ్చింది, అమెరికా క్యాడర్ వచ్చింది, అమెరికా రక్షణ దళం వచ్చినట్టు అమెరికా నుంచి అందరూ ఊడిపడిపోయారు. వాళ్ళకి మినిమం బడ్జెట్ అంటే highest budget and 1000 crores, minimum budget and 500 crores, low budget and 100 crores. వాళ్ళు ఇప్పుడు నలుగురు ఐదుగురు తీస్తున్నారు సినిమాలు, వాళ్ళు నడిపిస్తున్నారు. ఇప్పుడు చిన్న సినిమాలు తీసేవాళ్ళు ఓన్లీ కార్మికులు కాపాడుతున్నారు, ఇండస్ట్రీని కాపాడుతున్నారు, ఇండస్ట్రీని నిలబడుతున్నారు. వాళ్ళకి వీళ్ళు is there yeah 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 అంటారు ఆ నలుగురు. అంటే మేము తీసే సినిమాలు గొప్పవి, ఆ సినిమాలు తీసేవి ఆడవు. ఎస్, ఇప్పుడు మన 150 రూపాయల టికెట్లోనే అందంగా మంచి అందంగా ఒక థియేటర్లో ఆడుతుంది,
అవును.
ఇంకో సినిమా కూడా అలాగే ఆడుతుంది చిన్నది, ఇంకో సినిమా చిన్నది. అదే సేమ్ రేట్లో 150 రూపాయల టికెట్లో ఏ సినిమాకి వెళ్తారు మీరు?
అవును.
బిగ్గెస్ట్ మూవీకి వెళ్తారు. అక్కడ రేట్లు వ్యత్యాసం ఉంటేనే వెళ్తారు, రేట్లు వ్యత్యాసం లేవు, it's the quality different ఉంటే వెళ్తారు కదా.
అవును. అవును.
అంటే చిన్న సినిమాని ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా చంపేశారు, నిర్మాతని చంపేశారు. నిర్మాత లేడు, మేనేజర్ నిర్మాత అయ్యాడు, మేనేజర్ is owner అయ్యాడు. మేనేజర్ దగ్గర మేనేజర్ కూర్చుంటే నిర్మాత నించుంటాడు. నిర్మాత ఎవరికి మేనేజర్ని ఎవరిని ఓనర్ చేశాడు? హీరో ఓనర్ చేశాడు. హీరోకి ఒక మేనేజర్కి లింకప్ చేసి నీ డైరెక్టర్ని పెట్టుకో, నీకు డేట్స్ ఇస్తాం, ఈ జూనియర్ ఆర్టిస్ట్ని పెట్టుకో, నీకు డేట్స్ ఇస్తాం, ఈ హీరోయిన్ పెట్టుకో, నీకు డేట్స్ ఇస్తాం, ఈ ఎల్లైని పెట్టుకో, ఈ పొల్లైని పెట్టుకో, అందరినీ పెట్టుకో, అన్నీ పెట్టాం సార్, డబ్బు మాత్రం నువ్వే పెట్టు. అన్నీ హీరో చెప్తాడు, డబ్బు మాత్రం పెట్టమంటాడు. సార్ నేను డబ్బు పెడుతున్నాను కదా, నాకు ఏంటి సార్ నష్టం వస్తే? నష్టం వస్తే నువ్వు అనుభవించాలి, పేరేసాం కదా నీకు, నిర్మాత అని పేరేసాం కదా, కానీ లోనున్నవన్నీ నాయక అవకాశాలు అన్నీ మీరే చెప్తున్నారు కదా. అంటే నేను చెప్తుంది కాదయ్యా, పేరేసాం కదా, నీ బ్యానర్ వేసాం కదా, నువ్వు లాభం వస్తే కాదు, లాభం వస్తే నాకు 50 ఇవ్వాలి, లాభం వస్తే 20% హీరోయిన్కి ఇవ్వాలి, లాభం వస్తే డైరెక్ట్గా 20 ఇవ్వాలి, 10% మళ్ళీ నీకు లాభం వస్తుంది. నష్టం వస్తే నువ్వు రోడ్డు మీదకి వెళ్ళిపో, ఆస్తులు అమ్మేయాలి. అంటే ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. చార్టర్ ఫ్లైట్ పెట్టమంటే పెట్టాలా, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలా, అర్ధరాత్రి 2 గంటలకు నాకు టిఫిన్ కావాలంటే 5 స్టార్ హోటల్కి వెళ్ళి తేవాలా.
ఇది వీళ్ళందరూ ఒక పెద్ద హీరోలు వస్తేప్పుడు పెద్ద హీరోలు చెప్పినా కూడా పడవచ్చు, ఎందుకంటే వాళ్ళంటూ ఒక టాప్ రేంజ్లో హీరోలు ఉంటారు కాబట్టి. క్యూబ్ డబ్బులు రాని వాడు కూడా హీరో కూడా డిమాండ్ చేస్తుంటే, క్యూబ్ డబ్బులు రాని హీరో కూడా ఇదే డిమాండ్ చేస్తుంటే మనం ఏమనాలి మరి?
హ్మ్.
క్యూబ్ డబ్బులు రాని వాడు అంటే, క్యూబ్ అంటే 10,000 రూపాయలు కూడా కలెక్షన్ రాని, డిఆర్లో కలెక్షన్ రాని హీరో కూడా మాట్లాడుతుంటే ఏం చెప్పాలి?
హ్మ్.
సమాధానం ఏం చెప్పాలి? ఆ హీరో ఒక్కరి కోసం మాట్లాడితే, ఒక హీరో తప్పు చేస్తే మాట్లాడచ్చు పేర్లు, కానీ కోకో కోలాల హీరోలు ఉన్నారు. వాళ్ళందరికీ కొత్తగా ఒక సినిమా చేస్తే ఆయన గొడుగు పట్టాలి, కొత్తగా సినిమా చేసిన తర్వాత కుర్చీలు వేయాలి, ఒక నలుగురు మళ్ళీ ఫ్రెండ్స్ కుర్చీలు వేయాలి, మళ్ళీ కార్వేన్ ఒకటి పెట్టాలా, ఆడి మేనేజర్కి ఒక బెంచ్ కారు ఇవ్వాలా. పెద్ద హీరోకి ఇవ్వండి, పెద్ద హీరో దగ్గర కాళ్ళు పట్టుకో, పెద్ద హీరోయిన్ దగ్గర నిచ్చు కాళ్ళు పట్టుకుని కూర్చో. క్యూబు డబ్బులు రానివాడు కూడా ఇదే డేట్స్ ఇదే చేస్తున్నారు. మొన్న సినిమా రిలీజ్ అయింది, అన్ని ఎగస్ట్రాలు చేసి 14 కోట్లు వచ్చింది సినిమా బడ్జెట్ అయింది, పేర్లొద్దు. 14 కోట్లు లేదు, 14,000 రాలేదు, షోలు పడలేదు సినిమా.
హ్మ్.
ఆ హీరో కూడా మాట్లాడతాడు, ఆ హీరో కూడా మాకు ఇగో ఇలా రావాలి రావాలని చెప్తాడు. అంటే ఆ పరిస్థితుల్లో ఇండస్ట్రీ వచ్చేసింది కాబట్టి దాసనారాయణ గారు ఎప్పుడైతే చనిపోయారో కమాండింగ్ పోయింది. చిరంజీవి గారు కొన్నాటిలో కలవ చేసుకుంటున్నారు, కొన్నాటిలో కలవ చేసుకోవట్లేదు. మోహన్ బాబు గారు అసలు ఎంట్రీ అవ్వట్లేదు, బాలయ్య బాబు అసలు పట్టించుకోవట్లేదు. ఒక ఇండస్ట్రీలో ఇప్పుడు మేమున్నాం అనుకోండి, నా మాట ఇంకొకరికి నచ్చదు, ఇంకొకరి మాట నాకు నచ్చదు. అందుకనే ఎవరికి వాళ్ళు యమునా తీరుగా ఇండస్ట్రీ ఉంది కనుక సినిమా ఇండస్ట్రీ దెబ్బతినేసింది, సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోయింది. సినిమా ఇండస్ట్రీ మొత్తం టోటల్గా థియేటర్స్లో లీజుదారులు వీళ్ళందరూ కలిపి డబ్బు సంపాదించుకుంటున్నారు. దళారులు ఎవరైతే ఉన్నారో ఈ దళారులు డబ్బు సంపాదించుకుంటున్నారు. దళారులు అంటే not only the theatres, cinema ప్రొడక్షన్లో కూడా దళారులు ఉన్నారు. హీరో రేట్స్ అమ్ముకుంటున్న కమిషన్దారులు దళారులు అంటారు వాళ్ళని, బ్రోకర్ కూడా అంటారు. హీరో దగ్గర డేట్స్ అమ్ముకుంటున్నారే వాళ్ళు కూడా. ఒక హీరో డేట్ ఒక మేనేజర్ ఇవ్వాలి అంటే ఆయనకు ఒక కారు కొనివ్వాలి, వాళ్ళ ఆవిడకు ఒక నక్లీస్ కొనివ్వాలి, వాళ్ళ ఆవిడకి నక్లెస్ కొనిచ్చిన తర్వాత ఆ నక్లెస్ వేసుకోవడానికి ఒక కారు ఇవ్వాలి. ఇలాంటివన్నీ ఇస్తే ఆ హీరో డేట్స్ కాడికి వెళ్తాయి. ఆ హీరో డేట్స్కి వెళ్ళాలంటే ఆ హీరో భార్యకు కూడా ఒక నక్లెస్ ఇవ్వాలి ఫ్రీగా, లేకపోతే ఒక మంచి 1 కోటి 2 కోట్లు వాచ్లు ఇవ్వాలి.
హ్మ్.
అంటే ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇది నిజం, అబద్ధం కాదు. ఇది పచ్చి నిజం. ఇది నిజం కాదని చెప్పి దమ్ముంటే ఏ మేనేజర్ గాడైనా సరే నాకు ఇంటర్వ్యూ రమ్మానండి, సాక్ష్యాలతో చూపిస్తా. కోకో కోలాలు హీరోలతో మొత్తం చూపిస్తా, అలా మేనేజర్లు బతుకులు చూపిస్తా. నేను ఓన్లీ అందరూ హీరో దగ్గర ఉన్న మేనేజర్ల కోసం మాత్రమే, హీరో హీరోయిన్ దగ్గర ఉన్న మేనేజర్ కోసం మాత్రమే మాట్లాడుతున్నా. ప్రొడక్షన్ మేనేజర్లు కాదు. ప్రొడక్షన్ మేనేజర్లు వాళ్ళు దానికి జీతం ఇస్తారు, చేసుకుంటారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్పుకొచ్చానంటే సినిమా ఇండస్ట్రీ ఈ పరిస్థితికి వచ్చింది, ఈ పరిస్థితి తీసుకొచ్చాం.
హ్మ్.
కనుక దాన్ని బాగుపడాలి అంటే ఈ దళారు వ్యవస్థ పోవాలా. ఒక దళారు వ్యవస్థ హీరో దగ్గర నుంచి, హీరోయిన్ దగ్గర నుంచి, సైడ్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి మొత్తం టోటల్గా ఈ దళారు మేనేజర్ల వ్యవస్థ, దళారు వ్యవస్థ పోతూ థియేటర్ లీజ్ దగ్గర నుంచి మొత్తం టోటల్గా అన్నీ పోయి గవర్నమెంట్ కళ్ళు తెరిస్తే చిన్నవాడు పెద్దవాడు మీడియం అందరూ బతకటానికి అవకాశం దొరుకుతుంది. ఆ అవకాశం రావాలి అంటే గవర్నమెంట్లో చొరవ తీసుకోవాలి. నాకెందుకులే ఆ 5 కంపెనీలు కార్పొరేట్ కంపెనీలు దారాదత్తం చేస్తాం, ఆ కార్పొరేట్ కంపెనీలు ఒకటే మాకు కావాలి, ఈ చిన్నవాడు పోతే ఏంటి, పేదవాడు పోతే ఏంటి, గొప్పవాడు పోతే ఏంటి అని అనుకుంటే సినిమా ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోద్ది. మనం ముందు చెప్పడం కాదు, ఆ మన ఇండస్ట్రీ బాగుండాలంటే అందరూ కలిసికట్టుగా రావాలి. అది ఇండస్ట్రీ రెండు గవర్నమెంట్లు చొరవ తీసుకోవాలి అనేది నమ్మాలి. ఇది దిల్ రాజు వల్ల కాదు, ఆయన ఎఫ్డిసి చైర్మన్గా చీఫ్ మినిస్టర్ చేసినా కాదు. ఎందుకంటే ఆయనకు చేత కాదు, చెయ్యలేడు, కలపలేడు. ఆ నలుగురు ఐదుగురితోనే మాట్లాడుకుంటూ చేయగలుగుతాడు. చాలామందిని చూశాను నా 35 సంవత్సరాల చరిత్రలో. కోటీశ్వరుడిగా బెంచ్ కారులో తిరిగిన చూశాను, నడి రోడ్డు మీద పాండి బజార్లో పిచ్చోడ్లో తిరుగుతున్నాను కూడా చూశాను ప్రొడ్యూసర్ని, టీకి డబ్బు లేనోని కూడా చూశాను. ఈరోజు అన్ని రోజులు మనం కావు, అన్ని రోజులు మనం అనుకుంటే తప్పు. ఎవడు వెళ్ళేటప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏ నిర్మాత డబ్బులు పట్టుకొని వెళ్ళడు అని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఎంజాయ్మెంట్ మాత్రమే తప్ప నిర్మాతకి డబ్బులు పట్టుకొని వెళ్ళాడు అనే మాట తప్పు. ఉన్న 10 బిల్డింగ్లు ఉంటే 10 బిల్డింగ్లో ఒక బిల్డింగ్ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ బిల్డింగ్ కూడా అద్దెకి వెళ్ళిపోవచ్చు. ఇది నిర్మాతల పరిస్థితి. డైరెక్టర్ 10 బిల్డింగ్లు కొనుక్కుంటాడు, హీరో 10 బిల్డింగ్లు కొనుక్కుంటాడు, నిర్మాత ఉన్న బిల్డింగ్లన్నీ అమ్మేస్తాడు. అది నడి రోడ్డు మీద ఉంటాడు. ఇది నిర్మాత దుస్థితి పరిస్థితి. Is a big big నిర్మాత అవ్వచ్చు, స్మాల్ నిర్మాత అవ్వచ్చు, మామూలు నిర్మాత అవ్వచ్చు. ఎందుకంటే ప్రెస్టేజ్కి వెళ్తారు, అవగాహన లోపం, ఫస్ట్ ప్రెస్టేజ్లో వెళ్ళి డబ్బులు పోగొట్టుకునే నిర్మాతలే ఉన్నారు. కానీ ఇది కరెక్టు అంటే ఆడికి డేట్స్ ఇవ్వరు. ఇంతే వస్తుంది, ఇగో ఈ సినిమా బిజినెస్ ఇంతే చేస్తున్నాడు అంటే డేట్స్ ఇవ్వరు. ఉదయం లేకిస్తే బాత్రూమ్ బకెట్ దగ్గర నుంచి, ఉదయం టిఫిన్ దగ్గర నుంచి, నేతి ఇడ్లీ దగ్గర నుంచి, రాత్రి భోజనం దాకా, బిర్యానీ దాకా హీరోలకి హీరోయిన్లకి వీళ్ళు సేవ చేసుకుంటే ఒకటి సరిపోద్ది. బయట నిర్మాతగా బయట వ్యవహరిస్తారు. నిర్మాత అంటే ఏంటో తెలుసా? నిర్మాత అంటే పనివాడి కంటే అద్దానం తయారైపోయారు. అంటే పనివాడి కంటే అద్దానం తయారైపోయారు. ఎందుకంటే నిర్మాతకే చెప్తున్నారు ఇవన్నీ. నేను లండన్ వెళ్ళాలనుకుంటున్నానండి, ఒక 10 రోజులు ప్రోగ్రాము, ఇది హాలిడేస్, ఇంకా షూటింగ్ అవ్వలేదు కదా, వెళ్దాం అనుకుంటా, టికెట్ తీసేస్తాం బాబు, అక్కడ రూము చేసేస్తాం బాబు, షాపింగ్ చేసేస్తాం బాబు, డబ్బులు కట్టేస్తాం బాబు.
4 సంవత్సరాలు షూటింగ్ అయితే 4 సంవత్సరాల కుటుంబాన్ని ఆ నిర్మాత పోషిస్తున్నాడు. 4 సంవత్సరాలు ఆ ఇంట్లో పొయ్యలగదు. ఈ పరిస్థితి, ఈ దరిద్రమైన పరిస్థితుల్లో ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఉంది. ఇది వాస్తవం కాదని గుండెల మీద ఇలా చెయ్యేసి, నాది వాస్తవం కాదు వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి, అల్లా మీద ఒట్టేసి, యేసుక్రీస్తు మీద ఒట్టేసి ఏ నిర్మాతని చెప్పమనండి దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే. Is a big నిర్మాత నుంచి స్మాల్ నిర్మాత దాకా ధైర్యం ఉంచి నేను లేదు, నేను ఏది పెట్టట్లేదు, అస్సలు నేను రెమ్యునేషన్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పమానండి. రెమ్యునేషన్ కూడా తక్కువలో నేను ఇస్తున్నాను తప్ప నేను ఏమీ చేయట్లేదని నాకు చెప్పానండి ఏ నిర్మాతనైనా. నిర్మాత పరిస్థితి అది. ఇంట్లో హీరో, సెట్లో జీరో. ఇంట్లో హీరో, సెట్లో జీరో నిర్మాత పరిస్థితి. ఇంట్లో మన భార్య మాత్రం మనం వాళ్ళ బిర్యానీ తండ్రి గ్రాండ్ కాకతీయ బిర్యానీ తెమ్మంటే 2000 రూపాయలు అవుద్దని చెప్తాం. అదే గ్రాండ్ కాకతీయ కాదు, పక్కన బొంబాయి నుంచి తెమ్మన్నా కూడా హీరోకి తేవాలి. పిల్లలు మనకు నాన్నగారు వాచి కొందామంటే ఆ వాచ్ ఎందుకు రోడ్డు మీద వాచి కొనుక్కో అంటారు. మన సినిమా తీస్తే దౌర్భాగ్య స్థితి ఈరోజు ఉంది. మన పిల్లలకి రోడ్డు మీద కొంటాం, వాళ్ళు మాత్రం వాచ్ అడిగితే వాళ్ళ పిల్లలకి మొత్తం టోటల్ షోరూంలోకి వెళ్ళి 3 కోట్ల రూపాయలు వాచ్ కొనిస్తాం. ఇవన్నీ వాళ్ళు డేట్స్ ఇచ్చి బాగా ఆడేస్తుంది అని చెప్పేసి ఆశతో సినిమాలు కలకి మన అన్ని పెంచి పోషించడమే. దుబాయ్ ఎయిర్పోర్ట్లో దిగుతారు, ఈ చైన్ బాగుందంటే కొనడమే. అంటే ఈ పరిస్థితి. ఇవన్నీ గిఫ్ట్ రూపంలో అంటారు. గిఫ్ట్ బాగా యాక్ట్ చేస్తున్నది గిఫ్ట్, దానికి మళ్ళీ దానికి ఒక పేరు కూడా పెట్టారు, బాగా యాక్ట్ చేస్తున్నది గిఫ్ట్. అది ఇలాంటి ఇండస్ట్రీలో బాగుపడాలి అంటే మన ఇండస్ట్రీని ఇవన్నీ కూడా కాస్ట్ ఆఫ్ కలెక్షన్ కట్ చేసుకుంటూ సంస్థలు బాగుపడాలి, గవర్నమెంట్లో చొరవ తీసుకోవాలి. సంస్థ నిర్మాత బాగుంటే మనం బాగుంటాం. అది డైరెక్టర్ తెలుసుకోగలగాలి, హీరో తెలుసుకోగలగాలి, హీరోయిన్ తెలుసుకోగలగాలి, సైడ్ ఆర్టిస్ట్ తెలుసుకోగలగాలి. మనం సంపాదించుకున్న సొమ్ముని మనం ఎవరి రక్తమే సంపాదిస్తున్నాం. ఎస్, మనం కష్టపడిన దానికి ఫలితం దక్కొచ్చు, కానీ ఇలాంటివన్నీ కూడా అనాథరైజ్డ్. మనం ఇవన్నీ తీసుకోవడం కరెక్టా? చార్టర్డ్ ఫ్లైట్ కరెక్టా? మనం మొత్తం గ్రాండ్ కాకతీయ నుంచి అక్కడి నుంచి ఫుడ్ తెప్పించుకోవడం కరెక్టా? ప్రొడక్షన్ పెట్టిన ఫుడ్డే తినడం కరెక్టా? మనకి ఇస్తున్న రెమ్యునేషన్ ఎందుకు ఇస్తున్నారు? మనం కష్టపడినందుకు ఇస్తున్నారు కదా అని ఒక్కసారి అందరూ మంచి ఆలోచనతో ఆలోచిస్తే నిర్మాత బాగుంటాడు, ఇండస్ట్రీ బాగుంటుంది. అంతే తప్ప మనం ఆలోచించకపోతే ఒక నిర్మాత ఆలోచించినా natti kumar ఆలోచించినా కాదు. ఇది అందరూ ఆలోచిస్తేనే జరుగుతుంది. అందరూ అలా చేస్తారని నేను అన్నాను. కొంతమంది జరుగుతాయి, కొంతమంది చేయకపోవచ్చు, కొంతమంది చేస్తారు. కానీ ఆలోచించిన 90% పొజిషన్స్ ఏ ఉన్నాయి. ఇది రోజుకి మాట్లాడుతూ మొత్తం టోటల్గా కూర్చున్నప్పుడు రోజుకి ఏ ప్రశ్నలు తప్ప ఇంకోటి అది మీడియాకి తెలుసు, మేనేజర్లకి తెలుసు, అందరికీ తెలుసు. మీడియా వేస్తే రేపు మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వరేమో అని భయం, పోనీ సోషల్ మీడియాలో చేస్తే దగ్గరికి రానివ్వరేమో అని భయం. భయంతో బతుకుతున్నాం అందరం, భయంతో బతుకుతున్నాం. మన బతుకులు ఈరోజు ఏది చేస్తే మన రేపు ఉదయం రానివ్వరేమో అని భయం. అందుకని సరే ధైర్యంగా ఎదుర్కొని ఎల్లో ఈ పేపరే కాకుండా నిజాయితీగా పేపర్ నిజంగా రాయగలిగితే, నిజంగా చేయగలిగితే అప్పుడు కొంచెం అవేర్నెస్ వస్తుంది. కనుక 10% కూడా నాకు తెలిసి నిజాయితీగా ఏ టీవీలో ఏ పేపర్లో చెప్పట్లేదు.